కరీంనగర్ జిల్లా సైదాపూర్ మండలంలోని దుద్దెనపల్లి గ్రామంలోని పూర్కుంట ముత్తడి దగ్గర భూముల్ని ఆక్రమించి అక్రమ నిర్మాణాలు చేపట్టారు. ఈ విషయంపై సంబంధిత దళితులు అధికారులకు ఫిర్యాదు చేయడం జరిగింది. మంగళవారం రోజున సైదాపూర్ తహసీల్దార్ మంజుల, ఇరిగేషన్ డిఈ సందయ్య, మండల పంచాయతీ అధికారి సురేందర్ సంఘటనా స్థలాన్ని పరిశీలించి వారం రోజులలోపు సమస్యను పరిష్కరిస్తామని సంబంధిత బాధితులకు తెలియజేశారు. వీరి వెంట బాధితులు, గ్రామస్తులు మరియు తదితరులు పాల్గొన్నారు.
అది అవి ఉంటాయి, అవి ఉన్నాయి. దీనికి
అంత కట్టి అంత క్లియర్ నడుస్తున్నది. ఈ మధ్యకాలంలో మరి లోపలికి వచ్చి కట్టడాలు అంటే
ఇదంతా ఫస్ట్ నుండి ఇంతే చెప్తున్నాను మత్తడి సార్ అంటే
పాత మత్తడి అక్కడ ఉన్నది.
ఎంత రేవంత్ రెడ్డి
పాత మత్తడి అక్కడ దాకా ఉంటుంది.
కాంట్రాక్టర్
ఇప్పుడు ఆడికే కట్టింది.
ఉన్న తర్వాత కట్టాలి ప్రాజెక్ట్. ఎందుకంటే ఊరికి దగ్గర ఇంకా ప్రాజెక్ట్ లెవెల్ కట్టడం
మూడు పైప్ లైన్లు వాళ్ళకి కొట్టింది. అప్పుడు గ్రామ పంచాయతీ వాళ్ళు ఇవ్వాలి.